Vallabhaneni గారి ఆ వల్లభనేని వంశీ గారి అరెస్ట్ తర్వాత జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా స్టేట్మెంట్ ఇచ్చారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
స్టేట్మెంట్లు అంటే అదే బట్టలు తీసి కొడతాం అయ్యి ఇదే కదా, అదే కదా
పోలీస్ ఆఫీసర్ని అట్లా అనడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకుడు కూడా ఉంటే రాజకీయ నాయకులు మారుతుంటారు కానీ పోలీసులు వాళ్ళే ఉంటారు.
వాళ్ళే ఉంటారుగా.
మరి అటువంటి పోలీస్ అధికారులు
అది చాలా తప్పు, అది అట్ట మాట్లాడటం చాలా తప్పు. రేపు నువ్వు అధికారంలో నువ్వు ఒకవేళ అధికారంలో వచ్చినా వాళ్ళే కదా చేయాల్సింది. నువ్వు ఇప్పుడు ఇట్లా మాట్లాడావు, రేపు వాళ్ళు ఎట్లా చేస్తారు?
వాళ్ళు ఎవరు ఏ నాయకులు ఏం చెప్తే అది చేస్తారు.
నాయకుడు చెప్పినట్టు చేయట్లేదు. ఇప్పుడు ఇంతకుముందు చేశారు పోయిన ఐదేళ్లలో, ఈ ఐదేళ్లలో అటు చేయట్లా. రూల్స్ ప్రకారం పోతున్నారు, ఓ పద్ధతి ప్రకారం పోతున్నారు.
పోతున్నారు.
అది కానీ ఇతను మాట్లాడటం తప్పు, చాలా తప్పు.
అంటే ఎవరిని ఎక్కడ అంటే సప్త సముద్రాలు రిటైర్ అయిపోయినా సరే బయటికి లాగి మరి నేను ఇట్లా అంటాం అనేది
ఆయన ఆయన భ్రమలో ఆయన భ్రమలో అంటున్నాడు అంతే, ఆయన వచ్చేయలేదు.
ఎప్పుడు శాశ్వతంగా మీరే అధికారంలో ఉంటారు అని చెప్పేసి
ఇంకా శాశ్వత ఆయన అసలు నాకు తెలిసి అసలు లేదు, ఆయన అధికారం వచ్చే క్వశ్చనే లేదు. ఇప్పుడు ఏదంటే కూటమి ప్రభుత్వం బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు, ఇదైతే ఉండదు నాకు తెలిసి. దీంట్లో ఉన్నోళ్ళు ఒక్కళ్ళు కూడా సరైన లేరండి. ఇప్పుడు వల్లభనేని కానీ కొడాలి నాని కానీ వీళ్ళంతా అంతా దొంగ దొంగలే, దొంగల ముఠ అది. అందువల్ల వీళ్ళు రారు ఈసారి.
RedBook లో ఏదైతే ఉందన్నారో అదంతా జరుగుతుందని అని చెప్పేసి
RedBook open కాల, రెడ్ RedBook open అయితే వీళ్ళని గెలిచిన నాలుగో రోజు పదో రోజు అరెస్ట్ చేయాలి.
అది ఇంకా ఓపెన్ కాలేదా?
జగన్ లాగా. జగన్ అన్ని అక్రమాసులుగా ఆధారాలు లేకుండా కేసులు పెట్టి చేసినాయగా. ఇది చట్ట ప్రకారం ఇప్పుడు వల్లభనేని ఎట్ట చిక్కాడు ఎనిమిది నెలలకి ఒక కంప్యూటర్ ఆపరేటర్ని కిడ్నాప్ చేసి అవి చేసి ఇది చేసి అది అదే ఎస్టీఎస్ కేసు పెట్టి చేస్తేనే చిక్కాడు. అదే అరెస్ట్ చేయలేదుగా. అంతకుముందు కేసు ఏది ఆఫీస్ మీద దాడి కేసు, నాను మామూలు కేసు, అది దాంట్లో చేసిన ఒకటే చెప్పారు, అది మరుసటి రోజు బెయిల్ వస్తుంది. ఇప్పుడు ఇతని కిడ్నాప్ కేసు అంటే నేరమే కొద్దిగా దాంట్లో అరెస్ట్ చేశారు, అది తప్పేం కాదుగా. అతను దోకుని గొంతులో అతనే పడ్డాడు. అందరూ
ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా అసెంబ్లీకి రాకుండా ఒకరిని అరెస్ట్ చేస్తుంటే అప్పుడు బయటికి రావడం అనేది ఎంతవరకు కరెక్ట్?
అది ఆయనకు అది పేరు కూడా ఉందిగా, మర్చిపోయా, మీకు ఐడియా ఉందో లేదో. శవాల దగ్గరికి, జైలు వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి అయితే ప్రజలకు పోతాం. ప్రజల సమస్యలు అతను పట్టం. ఇప్పుడు అసెంబ్లీ పోయి ప్రజల సమస్యల మీద మాట్లాడాలిగా.
చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఎప్పుడైనా సరే తన సామాజిక వర్గంలో ఎవరు ఏ వ్యక్తి ఎదిగినా తట్టుకోలేడు, ఈర్ష్య అతనికి ఉంటే కొంచెం గ్లామర్గా ఉంటే కూడా తట్టుకోలేడు, ఇట్లా మాట్లాడాడు.
ఇతను గ్లామర్ పెట్టుకొని సినిమా ప్రజల మీద డాన్స్ చేయమని చెప్పు. రాజకీయ నాయకులు ప్రజలు అందము అవి చూసుకోరు, ఎవరు మంచి చేస్తున్నారా ఎవరు చేస్తున్నారా అది అంతవరకు చూసుకుంటారు. కానీ ఈ అందం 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 ఎవరికి అవసరం? జగన్కి అందరం అవసరమా? జగన్కి అందం అవసరమా? అది చాలా అది ఏం మాట్లాడితే అదే అర్థం కావట్లేదు అతనికి. అసలు ఏం మాట్లాడాలో ఏం చేయాలో కూడా అతనికి తెలియట్లా. అది
అంతకుముందు కూడా ప్రెస్ మీట్ పెట్టి ముప్పై సంవత్సరాలు వైసీపీ పార్టీ ఏలుతుంది అన్నారు కదా.
అదే ఆ ఊహలో ఉన్నాడు పోయినసారి. ఇప్పుడు ఇంక వచ్చినాక లేదు. ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయా అన్నాడు. ఏ లాస్ట్ పదకొండు వచ్చినాయి, పదకొండు వచ్చినాయి. అసలు ఏం మైండ్ పోయింది అందరికి.
అందువల్ల ఇంకా ఏం మాట్లాడుతున్నాడు?
ఓటమి ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు
ఆ ఓటమి ప్రెస్టేషన్లో ఉన్నాడు. అది కాక కేసులు ఉన్నాయి, ఆ కేసులు ఉన్నాయి, అన్ని ఇంకా అన్ని ప్రెస్టేషన్లో ఉన్నాడు.
తెలుస్తుంది.
ఏం ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు అంతే. లేకపోతే అందాల గురించి ఎవరైనా మాట్లాడతారు రాజకీయ నాయకుడు? మీరు ఆలోచించండి, ఏ నాయకుడైనా అందం వాడు బాగున్నాడు, వీడు బాగున్నాడు, అదే ఇదే.
ఇలా ఈ మాట్లాడేది అయితే అసెంబ్లీ అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే అయిపోద్ది కదా.
అసెంబ్లీ గురించి మాట్లాడవచ్చుగా. ఇప్పుడు అసెంబ్లీకి మొన్న వాళ్ళు ఇరవై మూడు మంది గెలిచారు పోయినసారి, వాళ్ళు ఇరవై మూడు మంది పోయారుగా, అసెంబ్లీ పోయారు, మాట్లాడారు. నువ్వు ఒకవేళ సస్పెండ్ చేసినావు, ఏది చేసినా నువ్వు పో సస్పెండ్ గారా, నేను మాట్లాడలేకపోతే అప్పుడు నువ్వు ప్రజల్లో కొద్దిగా సానుభూతి వస్తుందిగా. వాళ్ళు అసెంబ్లీలో నిన్ను మాట్లాడకుండా సస్పెండ్ చేశారు అనుకో, నీకు కొంచెం సానుభూతి సానుభూతి వస్తుంది. అప్పుడు నువ్వు ఏదైనా చేసుకోవచ్చు. నువ్వు ఊరు అసెంబ్లీలో కూడా బయట నేను పోయి శవాల కాడికి, ఈ జైలు బడ్డల కాడికి పోయి మాట్లాడితే శోభ ఉంది.
ఫస్ట్ నుంచి కూడా సింపతి ఎక్కువ గెయిన్ చేస్తారు Jagan.
సింపతి అంటే సానుభూతి రెచ్చగొడుతుంటాడు అంతే, ఏమి లేదు దానికి. దానికి ఏమైనా ఏమి లేదు, దానివల్ల ఏం వచ్చేది లేదు, చచ్చేది లేదు. అది.
Thank you thank you.